తరం అండి. మా తాత తర్వాత మా నాన్న, మా నాన్న తర్వాత మేమండి ఈ వ్యాపారంలో, పళ్ళ వ్యాపారం. గతంలో ఒక నాయకుడు పట్టించుకున్న వాళ్ళు లేడు, గతంలో పట్టించుకున్న వాళ్ళు ఎవరు లేరు. మా కష్టాలు, మా ఫ్రూట్ మార్కెట్ సంబంధించిన అందరూ ఒక్కొక్క వీధిలో వాళ్ళకి సంబంధించిన స్థలాల్లో పెట్టుకొని వ్యాపారం చేస్తూ వచ్చారు. మా కష్టాలు చాలా ఇబ్బందికరంగా ఉన్నాయి. ఒక్కొక్కరు జరుగుతూ ఒక్కొక్కరు జరగకుండా ఉన్నింది. అదేవిధంగా మా కష్టాలను తీసుకెళ్ళి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి చెప్పాము. చెప్పిన తర్వాత ఇమ్మీడియట్గా ఆయన స్పందించి ఏఎంసీ వాళ్ళతో మాట్లాడి మాకందరికీ ఇక్కడ కొట్లు అంటే షాప్స్ అందరికీ అలాట్మెంట్ చేయడం జరిగింది. ఈ విధంగా పట్టించుకున్న నాథుడు ఎవరు లేరు. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు మా అభివృద్ధి కోసంగా అండగా ఉండి మా అభివృద్ధికి తోడై ఈరోజు మాకు ఈ పరిస్థితుల్లో మేము ఇక్కడ ఉన్నామని అంటే ఆయన కృషి రండి. ఆయన కృషి కాబట్టి మా భావి తరాలు, మా తర్వాత వచ్చేవాళ్ళు కూడా రేపు శ్రీధర్ రెడ్డి గారి పేరు గుర్తు పెట్టుకోవాలని చెప్పి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఫ్రూట్ మార్కెట్ అని పెట్టి ఆయన్ని మా ధన్యవాదాలు తెలుపుకోవాలని చెప్పి, అది కూడా కాకుండా ఒకసారి మెమోరాండం కూడా మేము ఫ్రూట్ మార్కెట్ వాళ్ళు అందరం ఇచ్చాము, సంతకాలు పెట్టి మాకు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఫ్రూట్ మార్కెట్ కావాలని చెప్పి ఆయన పేరు చిరస్థాయిగా నిలబడిపోవాలని చెప్పి మేము కోరుకుంటున్నామండి.
ఆ ఫ్రూట్స్ మార్కెట్ వ్యాపారస్తులందరి అభిప్రాయం ఏంటంటే, ఇంతమందికి జీవనోపాధి కల్పిస్తున్న మా శ్రీధర్ అన్న పేరు పెట్టాలని చెప్పి గౌరవనీయులు శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఫ్రూట్ మార్కెట్ అని చెప్పి పెట్టాలని చెప్పి మేము నిర్ణయం తీసుకొని అదే పేరు పెట్టాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా, మీడియా వాళ్ళని అందరినీ కూడా మీరు కూడా మాకు సపోర్ట్ చేయాలని చెప్పి కోరుకుంటున్నాం.
మా ఎమ్మెల్యే గారికి, మా శ్రీధర్ రెడ్డి గారు, ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి గారికి, గిరిధర్ రెడ్డి గారికి ముఖ్యంగా మా ధన్యవాదాలు. తర్వాత చైర్మన్ గారు శ్రీధర్ రెడ్డి గారు, మనుబోలు శ్రీధర్ రెడ్డి గారు ద్వారా ధన్యవాదాలు చెప్తున్నాను. ఇప్పుడు మాది వచ్చేసి 96లో కూరగాయల మార్కెటు చిన్న బజార్ నుంచి ఇక్కడికి షిఫ్ట్ అయిందండి. 96 నుంచి షిఫ్ట్ అయినప్పుడు 96 నుంచి మేము దీనికోసంగా తిరుగుతూ ఉన్నాం. ఇది కోనేరుగా ఉండింది అప్పట్లో. ఈ కోనేరులో వ్యాపారాలు చేయాలనేసి ఇది అండర్ గ్రౌండ్ సిస్టమ్ పెట్టి చేద్దామనేది ఒక ఆలోచనతో అప్పుడు ఉండింది. ఇది కోర్టు పరంగా పోయి కోర్టు కాడి నుంచి మళ్ళా మార్కెట్ పరానికి వచ్చిన తర్వాత మేమేమంటే దీన్ని షాపింగ్ కాంప్లెక్స్ కట్టి పండ్ల వాళ్ళకి మాత్రమే ఇవ్వాలనేది, పండ్లు పూలకి మాత్రమే ఇవ్వాలనేసి చెప్పాం. ఆ కళ శ్రీధర్ రెడ్డి గారి హయాంలో నెరవేరింది. గతంలో ఎంతోమంది నేదురుమల్లి జనార్దన్ రెడ్డి కానించి, అనిల్ కుమార్ కానించి ఈ అందరూ తిరిగాం. ఇప్పుడు ఇది శ్రీధర్ రెడ్డి గారి చొరవతో ఆయన హయాంలో జరిగిన దానికి మేము ఆయనకు కృతజ్ఞతగా ఉంటాము.